కాసేపట్లో నాలుగో రోజు అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. ఇవాళ సభలో 3 బిల్లులు పెట్టనుంది ప్రభుత్వం. భూభారతి, ఆర్ఓఆర్ బిల్లులు మంత్రి పొంగిలేటి శ్రీనివాసరెడ్డి సభలో ప్రవేశపెట్టనున్నారు. ఇక జీతాలు, పెన్షన్ సవరణ బిల్లును CM Revanth Reddy ప్రవేశపెట్టనున్నారు. గురుకులాల్లో మౌలిక సదుపాయాలపై సభలో షార్ట్ డిస్కషన్ జరగనుంది. ఇక 3 రోజులుగా అసెంబ్లీ సమావేశాలు వాడివేడిగా జరుగుతున్నాయి. అధికార ప్రతిపక్ష సభ్యుల మధ్య మాటల యుద్ధం కొనసాగుతుంది. లగచర్ల ఘటనపై సభలో చర్చకు బీఆర్ఎస్ పట్టుపడుతుంది. అసెంబ్లీలో బీఆర్ఎస్ సభ్యుల తీరుపై కాంగ్రెస్ సీరియస్ గా ఉంది. ఇక రైతు రుణమాఫీపై చర్చించాలని బీజేపీ వాయిదా తీర్మానం ఇచ్చింది. కాసేపట్లో నాలుగో రోజు అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. ఇవాళ సభలో 3 బిల్లులు పెట్టనుంది ప్రభుత్వం. భూభారతి, ఆర్ఓఆర్ బిల్లులు మంత్రి పొంగిలేటి శ్రీనివాసరెడ్డి సభలో ప్రవేశపెట్టనున్నారు. ఇక జీతాలు, పెన్షన్ సవరణ బిల్లును CM Revanth Reddy ప్రవేశపెట్టనున్నారు. గురుకులాల్లో మౌలిక సదుపాయాలపై సభలో షార్ట్ డిస్కషన్ జరగనుంది. ఇక 3 రోజులుగా అసెంబ్లీ సమావేశాలు వాడివేడిగా జరుగుతున్నాయి. అధికార ప్రతిపక్ష సభ్యుల మధ్య మాటల యుద్ధం కొనసాగుతుంది. లగచర్ల ఘటనపై సభలో చర్చకు బీఆర్ఎస్ పట్టుపడుతుంది. ఇక అసెంబ్లీలో బీఆర్ఎస్ సభ్యుల తీరుపై కాంగ్రెస్ సీరియస్ గా ఉంది. రైతు రుణమాఫీపై చర్చించాలని బీజేపీ వాయిదా తీర్మానం ఇచ్చింది. అసెంబ్లీ సమావేశాలకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి విజయ్ అందిస్తారు. Vijay, over to you.
Yes Madhuri, నాలుగో రోజు ఈ రోజు అసెంబ్లీ సమావేశాలు జరగనున్నాయి. ముఖ్యంగా ప్రధానంగా మూడు అంశాలు, ఇటు ఆర్ఓఆర్ చట్టం పైన కానీ, గురుకులాలకు సంబంధించి షార్ట్ డిస్కషన్, అదేవిధంగా పెన్షనర్లకు సంబంధించి ఏదైతే బిల్లు ఉందో దాన్ని ప్రధానంగా ఈ రోజు అసెంబ్లీలో ప్రవేశపెట్టనున్నారు. మొత్తంగా కూడా మనం అసెంబ్లీ చూస్తున్నాం జరుగుతున్న తీరు గత కొన్ని రోజులుగా ఇప్పుడు ప్రారంభమైనటువంటి సెషన్ లో అధికార ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధం కొనసాగుతున్నది. మరోపక్క అసెంబ్లీకి సంబంధించి ఈ రోజు అయితే ఆర్ఓఆర్, కొత్త ఆర్ఓఆర్ అనేది కీలకమైనటువంటి బిల్లు. గతంలో ఉన్నటువంటి ధరణికి సంబంధించి రెవెన్యూ చట్టానికి సంబంధించి ఎన్నో ఒడిదుడుకులు ఇటు రాష్ట్ర వ్యాప్తంగా భూ సమస్యలు ఎన్నో ఎదుర్కొన్నారు. దాన్ని మొత్తం సవరించే విధంగా కొత్త ఆర్ఓఆర్ ఏదైతే చట్టాన్ని అయితే ఈ రోజు బిల్లును ప్రవేశపెట్టనున్నారు. ఈ బిల్లు ఎంతో కీలకం కానుంది. మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి అసెంబ్లీలో ఈ బిల్లును కూడా ప్రవేశపెట్టనున్నారు. దీంతో పాటు గత కొన్ని రోజులుగా మనం చూస్తున్నాం గురుకులాలకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఇష్యూ జరుగుతుంది. ఇటు అధికార ప్రతిపక్షాల మధ్య కూడా మాటల యుద్ధం కొనసాగుతుంది. గురుకులాలకు సంబంధించి ఇప్పటికే టాస్క్ ఫోర్సులను కూడా రాష్ట్ర ప్రభుత్వము ఏర్పాటు చేయడం జరిగింది. టాస్క్ ఫోర్సుల నియామకం చేసింది. గురుకులాలలో నేరుగా సీఎంతో పాటు మంత్రులందరూ కూడా గురుకులాలు విజిట్ చేసి అక్కడ విద్యార్థులతో కలిసి మాట్లాడి భోజనం చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. మరోపక్క బీఆర్ఎస్ నిరంతరం కూడా గురుకులాల ఘటనల పైన రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తుంది. గురుకులాలలో రాష్ట్ర ప్రభుత్వం కనీసం విద్యార్థులకు సౌకర్యాలు కల్పించడం లేదని చెప్పి బీఆర్ఎస్ ఆరోపిస్తున్న తరుణంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా కౌంటర్ గా గురుకులాలు గత ప్రభుత్వం ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం యొక్క పాలకులకు సంబంధించి వారు చేసినటువంటి హయాంలో వారి పాపాల వల్లనే గురుకులాలలో ఇట్లాంటి సంఘటనలు జరుగుతున్నాయి. దీని వెనుక కుట్రకోణం ఉంది అనేది కూడా కాంగ్రెస్ ప్రభుత్వం నేరుగా కౌంటర్ ఇస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇంకా బీజేపీ విషయానికి వస్తే బీజేపీకి సంబంధించి 6 గ్యారంటీల పైన సభలో ఏదైతే ఖచ్చితంగా గతంలో అసెంబ్లీ సెషన్ లో ఏదైతే సంవత్సర కాలం పూర్తయింది కనుక సంవత్సరం పూర్తయిన తర్వాత 6 గ్యారంటీలకు చట్టబద్ధత కల్పిస్తామని చెప్పి మొదటి అసెంబ్లీలో చెప్పారు. దానికోసం కంపల్సరీ చట్టభద్రత కల్పించాలని చెప్పి కూడా ఇటు బీజేపీ డిమాండ్ చేస్తూ నిన్న స్పీకర్ దగ్గర ఆందోళన చేసినటువంటి సిచ్యువేషన్ మనకు కనిపించింది. అయితే బీఆర్ఎస్ వ్యవహరిస్తున్న తీరు పైన కూడా ఇటు కాంగ్రెస్ ముఖ్యంగా సీరియస్ గా ఉంది. ఎందుకంటే నిన్న పోడియం దగ్గరికి వెళ్ళడము, అక్కడ ప్లకార్డులు ప్రదర్శించడము, ఇదంతా కూడా కాంగ్రెస్ సీరియస్ గా తీసుకుంది. గతంలో సభకు సంబంధించి సజావుగా జరిగే ఉద్దేశం బీఆర్ఎస్ పార్టీకి లేదని, అందుకనే ప్రతిరోజు ఏదో ఒక కారణం పైన ఇష్యూ చేస్తుందని చెప్పి కూడా కాంగ్రెస్ అధికార ప్రభుత్వం ధీటుగా కౌంటర్ ఇస్తున్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తున్నది. మొత్తంగా కూడా అధికార ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధం అయితే అసెంబ్లీలో కొనసాగుతున్నది. పోయిన సెషన్స్ తో పోలిస్తే ఈ సెషన్ లో మాత్రం మొత్తము ఇటు ప్రతిపక్షాలు బీజేపీ కానీ బీఆర్ఎస్ కాంగ్రెస్ సంబంధించి కూడా ఇటు కాంగ్రెస్ మంత్రులు కూడా బీజేపీ కౌంటర్ ఇస్తున్నారు. ఏదైతే 6 గ్యారెంటీలకు చట్టబద్ధత కల్పించాలని చెప్పి బీజేపీ నేతలు అడుగుతున్నారు. కేంద్రంలో ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రతి సంవత్సరం 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చింది. ఇంతవరకు హామీని అమలు చేయలేదని చెప్పి రివర్స్ గా బీజేపీకి కాంగ్రెస్ మంత్రులు కౌంటర్ ఇస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. మరోపక్క ఈ రోజు అయితే కీలకమైనటువంటి అంశాలు అయితే అసెంబ్లీలో చర్చకు రానున్నాయి. పెన్షనర్లకు సంబంధించి ఎన్నో సమస్యలున్నాయి. ఆ బిల్లును CM Revanth Reddy అసెంబ్లీలో ప్రవేశపెట్టనున్నారు. మెయిన్ గా ఈ కొత్త ఆర్ఓఆర్ చట్టానికి సంబంధించి భూమాతకు సంబంధించి ఏదైతే ఈ ఆర్ఓఆర్ చట్టానికి సంబంధించి కూడా అనేకమైనటువంటి మార్పులు చేశారు. ఎన్నో సమావేశాలు నిర్వహించారు. కొత్తగా ఈ చట్టాన్ని కూడా అమల్లోకి తీసుకురావాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు అసెంబ్లీలో బిల్లు అయితే ప్రవేశపెట్టనుంది. దీంతో పాటు గురుకులాలకు సంబంధించినటువంటి షార్ట్ డిస్కషన్ కూడా జరగనుంది. మరోపక్క అసెంబ్లీ జరుగుతున్న తీరు పైన ముఖ్యంగా అధికార ప్రతిపక్షాలకు సంబంధించి ఇటు బీజేపీ బీఆర్ఎస్ వ్యవహరిస్తున్న తీరు పైన కూడా స్పీకర్ కొంత అసహనం వ్యక్తం చేస్తున్నారు. సభను ఈ రకంగా ప్రతిరోజు డిస్టర్బ్ చేయడం అనేది కరెక్ట్ కాదు, చర్చలో పార్టిసిపేట్ చేయాలని చెప్పి కూడా స్పీకర్ పదే పదే చెప్తున్నా పోడియం ముందరికి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వెళ్లడం, బీజేపీ ఎమ్మెల్యేలు వెళ్లడం, దీనిపైన కూడా కొంత స్పీకర్ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా బీఆర్ఎస్ సంబంధించి లగచర్ల ఘటన పైన చర్చ పెట్టాలని చెప్పి గత 3 రోజుల నుంచి డిమాండ్ చేస్తున్న తరుణంలో లగచర్లకు సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే అక్కడ ఏదైతే రైతులకు బేడీలు వేశారు, హాస్పిటల్ తీసుకెళ్లారనే ఇష్యూ పైన ఆల్రెడీ అధికారుల పైన చర్యలు తీసుకున్నాం. బీఆర్ఎస్ హయాంలో ఎంతో మంది రైతులు కూడా తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ఖమ్మం వంటి ఘటనలు బీఆర్ఎస్ మర్చిపోయింది. అప్పుడు ఏ నోరెత్తనటువంటి బీఆర్ఎస్ ఇప్పుడు ఆ ఇష్యూను కావాలని చెప్పి పెద్దగా చేసి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తుందని చెప్పి కూడా కాంగ్రెస్ నేతలు కూడా కౌంటర్ అటాక్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ మనకు అసెంబ్లీలో కనిపిస్తుంది. ఓవరాల్ గా అసెంబ్లీ జరుగుతున్న తీరు పైన ఈ రోజు కానీ నిన్న మనం చూసాం. నిన్న మధ్యాహ్నం తర్వాత కూడా వాడివేడిగా చర్చలు జరిగాయి. ఈ రోజుకు సంబంధించి ఉదయం ఇప్పుడు 10 గంటలకు సెషన్ ప్రారంభం కానుంది. సెషన్ ప్రారంభం కాగానే స్వల్పకాలిక చర్చ కూడా నిర్వహిస్తారు. ఆ తర్వాత మెయిన్ బిల్లులకు సంబంధించి ఇటు పెన్షనర్లకు సంబంధించినటువంటి బిల్లు కానీ, అదేవిధంగా కొత్త ఆర్ఓఆర్ చట్టానికి సంబంధించి, గురుకులాలకు సంబంధించి షార్ట్ డిస్కషన్ కానీ ఈ రోజు అసెంబ్లీలో జరగనున్నాయి. మరోపక్క మండలి కూడా ప్రతిరోజు వాడివేడిగా కొనసాగుతుంది. మండలిలో బీఆర్ఎస్ ఎమ్మెల్సీలకు వారు మాట్లాడుతున్నటువంటి ప్రతి క్వశ్చన్ కు కూడా, వారు ప్రశ్నిస్తున్నటువంటి ప్రతి ప్రశ్నకు కూడా మంత్రులు ఇటు సీతక్క కానీ, శ్రీధరబాబు కానీ, ఇటు ఉన్నటువంటి దామోదర రాజనరసింహ కానీ, పొంగులేటి కానీ మండలిలో చర్చల్లో పాల్గొని ఏదైతే ఎమ్మెల్సీలు అడుగుతున్నటువంటి ప్రశ్నల పైన కూడా సమాధానం ఇస్తున్నారు. పలు కీలక అంశాలు కూడా మండలిలో చర్చ జరుగుతున్నాయి. ఈ రోజు పలు ప్రాజెక్టులకు సంబంధించినటువంటి చర్చ కూడా మండలిలో కొనసాగుతుంది. ఓవరాల్ గానైతే అసెంబ్లీ సెషన్లకు సంబంధించి ఇటు అధికార ప్రతిపక్ష పార్టీల మధ్యనైతే మాటల యుద్ధం కొనసాగుతున్నాయి. ప్రధానమైనటువంటి బిల్లులకు కూడా రాష్ట్ర ప్రభుత్వము ఆమోదం తెలుపుతుంది. బిల్లుల విషయంలో కూడా నిన్న కూడా కొన్ని బిల్లులను పాస్ చేయడం జరిగింది. ఈ రోజు ముఖ్యమైనటువంటి బిల్లు ఇంట్రడ్యూస్ చేస్తున్నారు కనుక సభలో ఈ బిల్లు పైన అన్ని పార్టీలు కూడా ఆమోదం తెలపాలని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వము కోరుతున్నటువంటి సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది. మాధురి.